హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో పిల్లల కోసమని స్నాక్స్ చేస్తున్నానండి. మురుకులు చేస్తున్నాను, బియ్యం పిండి మురుకులు. ఈ మురుకులు చాలా గుల్లగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఈ టేస్టీ మురుకుల్ని ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో కప్పు పావు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ అన్నవి మరుగుతున్నప్పుడు అర టీ స్పూన్ వాము వేసుకున్నాను, కొద్దిగా పసుపు, టీ స్పూన్ కారం, సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ నువ్వులు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను బటర్ వేసుకుంటున్నాను. బటర్ ప్లేస్లో డాల్డా అయినా నెయ్యినైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 కప్పు బియ్యపిండి వేసుకుంటున్నాను. పావు కప్పు మైదా పిండి కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా మైదా పిండి కలిపి చేసుకోవడం వల్ల ఈ మురుకులు చాలా టేస్టీగా వస్తాయి. మైదా పిండి వద్దు అనుకుంటే కేవలం బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి మురుకులది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండిని మొత్తం కలుపుకోవడానికి వేరొక వెల్లడుపు ప్లేట్లోకి వేసుకుంటున్నాను. మనం బియ్యం పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇది వేడిగా ఉన్నప్పుడే మనం కలుపుకోవాలి. నేనైతే చెయ్యిని తడి చేసుకుంటూ పిండిని మొత్తం కలుపుకున్నానండి. సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి మొత్తం కూడా. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకొని దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. నేను ఒక తడి క్లాత్ వేసుకొని ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత పిండిని ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు మళ్ళీ కలుపుకొని ఇప్పుడు వీటిని మనం మురుకుల్లా వేసేసుకోవాలండి పిండిని. ఇప్పుడు నేను మురుకులు వేసుకోవడానికి ఇలాంటి మురుకుల పావు ఒకటి తీసుకున్నాను. ఇందులో ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. నేను సింగిల్ హోల్ ఉన్న స్టార్ డిజైన్ ఉన్న బిల్లను వేసుకున్నానండి నేను ఇందులోకి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసేసుకొని ఇందులో పిండిని పెట్టుకుంటున్నాను.
ఈ విధంగా పిండిని పెట్టేసుకొని ఇప్పుడు మనం మురుకులు వేసేసుకోవాలి. చిన్న చిన్న మురుకులుగా వేసుకోవాలండి. నేను ఇది ఆయిల్లో వేసుకోవట్లేదు, డైరెక్ట్ ఒక ప్లేట్ మీద వేసుకుంటున్నాను ఫస్ట్. మీరు కావాలంటే ఆయిల్ వేడి చేసుకొని డైరెక్ట్గా ఈ మురుకుల పావుతోటి అందులో కూడా మురుకుల్ని ఒత్తుకోవచ్చు. నేనైతే ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకొని తర్వాత ఫ్రై చేసుకుంటానండి. చూడండి, ఈ విధంగా నేను పిండిని మొత్తం కూడా ఈ విధంగా మురుకుల్లా ఒత్తేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసేసుకోవాలి. నేను ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అన్నది హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మురుకుల్ని వేసుకుంటున్నాను. మనం మురుకుల్ని వేసుకునేటప్పుడు ఆయిల్లో స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలి. మన కడాయిలో పట్టినన్ని మురుకుల్ని వేసేసుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవండి మురుకులు. చూడండి, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయాయి. వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నేను ఇక్కడ మిగిలినవి కూడా ఆ విధంగానే ఫ్రై చేసుకుంటున్నానండి. మనం ఒత్తుకున్న మురుకులన్నిటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. మొత్తం కూడా ఇదే విధంగా నేను కాల్చుకున్నాను మురుకుల్ని. చూడండి, ఇక్కడ చిట్టి మురుకులు రెడీ అయిపోయాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా చాలా బాగుంటాయండి. స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టొచ్చు ఈ మురుకుల్ని. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.